UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అన్నయ్య సినిమాలో తమ్ముడుగా చేసిన రవితేజ, ఆ అన్నయ్యని చూసి భయపడే ఒక అన్న తమ్ముడు రవితేజ, ఇప్పుడు ఆయనతో పాటు బ్యాలెన్స్ చేసే సెకండ్ హాఫ్ని బ్యాలెన్స్ చేసే ఒక పెద్ద యాక్టరే ఆయనతో పాటు చేయడం
యా, అవును అవును, యాక్టరే ప్రౌడ్గా అనిపిస్తుంది. అంటే నాకు రవి మేము క్లోజ్ కాబట్టి రవి ఆ గ్రాఫ్ అచీవ్మెంట్స్ అన్ని కూడా.
ఎస్ ఎస్ అది చిరంజీవి గారు కూడా స్టేజ్ మీద ఎక్నాలెడ్జ్ చేశారండి, అది ఆయన గ్రేట్నెస్.
అవును
ఫంక్షన్లో సక్సెస్ మీట్లో చెప్పారు, రవి కాకపోతే సినిమా ఇంత సక్సెస్ అవ్వదు.
అవునండి, అవును అవును, This greatness అది అలా మాట్లాడడం అయినా అవును,
కదా. సినిమా హిట్ అయిపోయిన తర్వాత ఎవరు ఎందుకు చెప్పాలి?
అవును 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 అవును. వాళ్ళిద్దరికి ఒకరి మీద ఒకరికున్న ఇష్టం ఆ సినిమాలో ఆ కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయింది. ఎగ్జాక్ట్లీ. మీరు అంటే because director ఏ డైరెక్టర్కైనా ఒక సోషల్ కాన్షియస్నెస్ కానీ లేకపోతే ఒక సోషల్ అబ్జర్వేషన్ కానీ అన్నది 100% ఉంటుంది. లేకపోతే వాళ్ళు డైరెక్టర్స్ అవ్వడం చాలా కష్టం అండి.
అవును అవును
వాళ్ళు చదువుకోకపోవచ్చు, బట్ సోషల్ అవేర్నెస్, కాన్షియస్నెస్ ఎక్కడ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మీరు ఈ సొసైటీని అబ్జర్వ్ చేసే దాంట్లో మీరు సినిమా కంటెంట్లోకి ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుందాం అనుకునేది చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు కరెంట్ ఇష్యూస్ అండి, కరెంట్ ఇష్యూస్.
ఇన్ జనరల్గా ఇప్పుడు మన చుట్టూరా
నేను ఈ సినిమాలో ఒక పాయింట్ టచ్ చేశాను నేను చెప్పాను కదా, అదే నిజంగా సెన్సిటివ్ ఇష్యూ అది, దాన్ని టచ్ చేసాం ఈ సినిమాలో.
అవును. ఓకే. ఇప్పుడు ఇన్ జనరల్గా నేను ఇంకొక మాట, ఇప్పుడు అందరికీ మనకు నచ్చేది, మనం ఎంతో ఇష్టపడేది, మనం ఎంతో ప్రేమించి ఆరాధించేది తిరుపతి లడ్డు. దాని మీద జరుగుతున్నది ఇష్యూ. దాని మీద మిమ్మల్ని స్పందించమని ఒక చదువుకున్న వ్యక్తిగా లేదా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న ఒక డైరెక్టర్గా మాట్లాడమంటే ఏం మాట్లాడతారు సార్ మీరు?
సో బాధాకరం అండి. బేసిక్గా నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని.
నమో వెంకటేశ.
నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని. నాకు చాలా ఇష్టదైవం ఆయన. ఎలాంటివన్నీ రావటం బాధగా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. నిజంగా నాకు మొన్న ఎవరో లడ్డు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు కూడా తింటున్నప్పుడు కొంచెం బాధ కలిగింది నాకు. ఎందుకు ఎంతో ఆ ప్రసాదానికి ఒక మన చిన్నప్పటి నుంచి మనకు తిరుపతి లడ్డు అంటే ఒక మన ఇదిలో ఒక భాగం కదా అది.
అయ్యో, మన జీవితంలో ఒక భాగం.
సో బాధగా ఉంటుంది, ఎలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి అనేది అనిపిస్తూ ఉంటుందండి. ఆ డీటెయిల్స్ నాకు తెలియదు, ఏం తెలియదు, ఏం జరిగింది ఏంటి అనేది తెలియదు, కానీ ఆ వింటున్నాయి కూడా బాధగా అనిపిస్తుంది.
ఎస్ ఎస్ అండి. మీరు కథ చెప్పి సినిమా చేద్దాం అనుకుని చేయలేక ఈ రోజు కూడా తలుచుకున్నప్పుడు ఎంతో కొంత బాధ కలిగే మీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ డిప్యూటీ సీఎంగా అయ్యారు.
Deputy CM, yeah.
ఆ తర్వాత మీరు ఎక్కడ ఏమీ మాట్లాడలేదు.
ఆయన గురించి కానీ, ఆయన తాలూకు సక్సెస్ గురించి కానీ?
నేను ఎప్పుడు ట్వీట్ చేస్తాను ప్రతిదీ
ట్వీట్ చేస్తారు, బట్ ఓవరాల్ గా మీరు ఎక్కడ
నేను అసలు బయటికి రాను.
మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు సార్?
గ్రేట్ అండి. అంటే ఆయన ఒక ఫంక్షన్లో చెప్పాను నేను, గబ్బర్ సింగ్ ఫంక్షన్లో. నాకు ఆయన హీరో కాకముందు నుంచి తెలుసు నాకు.
ఓకే.
వైజాగ్ ఎన్వి రెడ్డి గారు ఉన్నారు కదా.
అవును, క్రాంతి
ఆయన నన్ను ఇండస్ట్రీకి తీసుకొచ్చారు.
ఎవరు? క్రాంతి పిక్చర్స్
రెడ్డి గారు ఆయన ఇండస్ట్రీకి తీసుకొచ్చారు.
అవునా?
క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారు. సో వైజాగ్ ట్రైనింగ్ ఆయన వచ్చేవారు.
మన
పవన్ కళ్యాణ్ గారు సత్యానంద్ గారి దగ్గరికి ఒక 2 సార్లు 3 సార్లు నేను ఆయన రిసీవ్ చేసుకున్నాను కూడా.
సత్యానంద్ గారికి
నాకు అప్పటి నుంచి ఆయన తెలుసు.
ఓకే.
మాకు ఒక కొంతమంది ఫ్రెండ్స్ ఉండేవారు వాళ్ళందరూ. ఆయన పడే కష్టం అప్పుడు నేను చూశాను. నేను అసలు ఒక చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు బ్రదర్ అయ్యండి, ఆయన ఒక హీరో అవ్వడానికి ఆయన పడ్డ స్ట్రగుల్, ఆయన పడ్డ కష్టం, అంటే మన ఊరికి ఏది ఈజీగా రాకూడదని అనుకునే ఇలాంటి మెంటాలిటీ అయింది. అందుకని అప్పట్లో ఆ కార్లు వెళ్ళటం, లేకపోతే ఏదో చాలా భయం వేసేది, ఇంత కష్టపడాలా అన్నట్టు.
చేతుల మీద
కష్టం అంటే అంత కష్టపడ్డారు ఆయన. అలాగే ఈ పొలిటికల్ ట్రావెల్ కూడా ఆయన ఎన్ని అబ్స్టికల్స్, ఎన్ని హర్డిల్స్ ఎలా ఫేస్ చేసి ఎలాగ నిలబడి అక్కడ ఎలా సాధించారో ఆ పవర్ స్టార్ అనే ఇదిని ఇక్కడ అలాగే సాధించారు. ఆయన ఇంకా ఎక్కడెక్కడెక్కడికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను.
పొలిటికల్ పవర్ స్టార్ 21కి 21 కొట్టడం ఉన్నది అసలు
అయ్యారు, పొలిటికల్ పవర్ వరల్డ్ రికార్డ్ జరగలేదు అది. అలాంటి రికార్డుని ఆయన సాధించారు.
Yes sir. అయితే before we conclude this session, I want a kind answer from you. అదేంటంటే ఇప్పుడు రవితేజ కంప్లీట్గా సరెండర్ అయిపోయే హీరో, తను ఇంట్రడ్యూస్ చేసే డైరెక్టర్లకైనా, ఇంకా మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆల్మోస్ట్ కదా.
తారక్ అంతే తారక్ ఎంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ నాకు విత్ బాద్షా.
అవునా?
అసలు ఎంత ప్రేమగా చూసుకునేవాడు, అంత తను చిన్నపిల్లల్లో ఉండేవాడు అప్పుడు, చాలా చిన్నవాడు అప్పుడు కదా, ఆల్మోస్ట్ 10 years back కదా, ఇంకా చిన్నోడు, ఎంత ఎనర్జీ, అంటే ఎఫెక్షనేట్గా ఉంటాడు తను తారక్.
అప్పటికి త్రిబుల్ ఆర్ మీ ఇద్దరు హీరోలు, ఇద్దరు సినిమా త్రిబుల్ ఆర్ ఎక్కడికో వరల్డ్ వైడ్ వెళ్ళిపోయి, మీ హీరోలే కదా ఇద్దరు,
అవును అవును, గ్రేట్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు ఆ సినిమాలో.
అంటే ఇంతమందిని మీరు చూశారు కదా, గోపీచంద్ మీద బయటికి రాని ఒక క్రిటికల్ కామెంట్ ఉన్నది, అంటే ఇన్సైడ్ the people మాట్లాడుకునేది, ఏదో రామబాణం టైంలో.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.